శ్రీరామ జయం. శ్రావణ మాసంలో బుధవారం నాడు లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తిని స్మరించాలి అంటుంది చాతుర్మాస్య వ్రత నియమం. చాతుర్మాస్య నియమాలకు సంబంధించి ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మధ్యలో వచ్చేటటువంటి ప్రతి బుధవారం నాడు కూడా లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తిని స్మరించినట్లయితే ఆ ఇంటిలో ఉన్నటువంటి దంపతులకు ఏ విధమైన పొరపచ్చాలు రావు. భార్యాభర్తల మధ్య అనుకూలత అంటే లక్ష్మీనారాయణులనే ప్రధానంగా బోధిస్తుంది, సూచిస్తుంది. ఇలా నేర్చుకోండి అని వివరణ ఇస్తుంది పురాణ ప్రపంచం. లక్ష్మీనారాయణౌ ఇది మొదటి జంట. శ్రీమన్నారాయణమూర్తి హృదయంలో ఆ మహాలక్ష్మి స్థిరమై కొలువై ఉన్నది. పాలకడలిలో దేవతలు రాక్షసులు వాసుకుని తాడుగా చేసుకొని మందర పర్వతాన్ని స్థిరంగా కమ్మవలి మలచి అలా చిలికే సమయంలో సముద్రంలో నుంచి పదునాలుగు వస్తువులు ప్రాణులు మనకు లభించగా, మనకు అంటే దేవతలు రాక్షసులకు లభించగా, ముందుగా వచ్చినటువంటి కాలకూటాన్ని ఆ నీలకంఠుడు స్వీకరించాడు, నీలకంఠుడిగా మారాడు. కపర్ది స్వీకరించి గరళకంఠుడయ్యాడు. తదుపరి ఉచ్చైశ్రవం ఇంకా అనేకములు రాగా వాటన్నింటినీ ఇంద్రుడు స్వీకరించాడు. ఈ క్రమంలో మహాలక్ష్మి కూడా ప్రాదుర్భావం కాగా చేతిలో పుష్పమాలిక ధరించి మహాలక్ష్మి అలా బయలువెడలి రాగా, పూర్వం నా వద్ద ఉన్న మహాలక్ష్మి కనుక తిరిగి నన్నే వరిస్తుంది అనే ధీమాతో ఉన్న ఇంద్రుడిని కాదని, సమస్త దేవతాగణాలను త్రోసిరాజని, నిర్లిప్తంగా యాదాలాపంగా చిద్విలాసంగా నిర్వికారవదనుడై ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుని మెడలో ఆ కంఠసీమలో పుష్పమాలికను వేసింది మహాలక్ష్మి, తానుగా వరించింది మహాలక్ష్మి. ఆ లక్ష్మీదేవిని స్వామి హృదయంలో భద్రపరుచుకున్న కారణం చేత దంపతులు ఎవరు? లక్ష్మీనారాయణులే. భార్య భర్త ఇరువురిలో ఒకరి మాట ఒకరు వినాలి. అలా వినని ఎడల వారి ఇరువురి మాటలను ఇతరులు విన్నట్లయితే ఇంటి గొడవ వీధిలోనికి వస్తుంది. అలా రాకూడదు. లక్ష్మీనారాయణులను ఈ శ్రావణ మాసంలోని బుధవారాలలో పూజించాలి. రెండవ జంట ఈశ్వరుడు పార్వతి. ఈశ్వరుడు పార్వతి అడిగిన అనంతరం తన శరీరంలో సగభాగాన్ని అందించి అర్ధనారీశ్వరుడయ్యాడు. మూడవ జంట బ్రహ్మ సరస్వతి. బ్రహ్మగారికి మాట్లాడే అవకాశం లేదు, అంతా ఆ వాగ్రూపదేవి సరస్వతీదేవి నియంత్రిస్తూ ఉంటుంది. ఇలాంటి జంటలను కూడా మనం చూస్తూ ఉంటాం. నాలుగవ జంట సూర్యుడు ఛాయాదేవి. సూర్యుడి చండ ప్రచండ శక్తిని తాళలేనటువంటి ఆ ఛాయాదేవి సంజ్ఞ ఛాయారూపంలో గుర్రంగా మారి భూలోకంలో సంచారం చేసింది. భర్త చండ ప్రచండు, ఇల్లాలు భయపడిపోతూ ఉంటుంది. ఐదవ జంట చంద్రుడు ఇరవై ఏడు నక్షత్రాల భార్యలు. చంద్రుడు రోహిణిని ప్రేమించినప్పటికీ రోహిణి తండ్రి అయిన దక్ష ప్రజాపతి కోరిక అభీష్టం మేరకు ఆయన ఇరవై ఆరుగురు కుమార్తెలను కూడా వివాహమాడవలసి వచ్చింది. కానీ తన ఇష్టం కొద్దీ రోహిణి వద్దే ఉండడంతో దక్ష ప్రజాపతి చంద్రునకు వృద్ధిక్షయములు శపించినట్లుగా పురాణం చెబుతుంది. లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, బ్రహ్మ సరస్వతులు, సూర్యుడు ఛాయ లేక సంజ్ఞ, చంద్రుడు ఇతర భార్యలతో కూడుకుని ఉన్న రోహిణి. ఈ ఐదు జంటలలో లక్ష్మీనారాయణులు మొదటి తరగతి కనుక శ్రావణ మాసంలోని బుధవారాలలో లక్ష్మీనారాయణులను స్మరించుకొని పూజించినట్లయితే సమస్త సంకల్పాలు నెరవేరుతాయి. పాద సంవాహనం చేస్తున్న లక్ష్మీదేవి పవళించి ఉన్నటువంటి ఆ స్వామి ఇలాంటి చిత్రపటాన్ని ఇంటిలో భద్రపరుచుకున్నట్లయితే ఆ ఇంటిలో దంపతుల మధ్య ఏ విధమైన పొరపచ్చాలు రావు. పసుపు రంగులో ఉండే చీరను ఈ రోజున భర్త తన ఇల్లాలికి బహుమతిగా ఇవ్వాలి అని కూడా పూర్వం ఆచారాన్ని పాటించేటటువంటి వారు చెప్పేటటువంటి వారు. తెలుసుకున్నాం కాబట్టి ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత అని విష్ణు సహస్రనామ స్తోత్రం కనుక అర్థవంతమైన ఆచారాన్ని పాటిద్దాం. ఇల్లాలికి పసుపు రంగులో దుస్తులను బహుమానంగా అందిద్దాం. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.